ఫ్రెండ్స్, Nellore కారం దోశ ఎంతమందికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే నేను Nellore కారం దోశ ఫేమస్ అయిపోయానండి, అంటే ఫేవరెట్ అయిపోయిందన్నమాట. సో Nellore కారం ఎలా చేసుకోవాలో అన్నది ఈ చిన్న వీడియోలో చూద్దాం. ఏం లేదండి, హాట్ వాటర్లో ఎండుమిర్చిని ఒక నాలుగు ఐదు మీ కారానికి తగ్గట్టు నానబెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయ ఇంకా పెద్ద ఉల్లిపాయ చిన్నగా ముక్కలు కోసుకొని పెట్టుకోండి. మీ ఇష్టం, మిక్సీలో వేసేస్తాం కదా. ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియను, ఇంకా పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి, ఈ మూడు చూస్తున్నారు కదా. ఈ మూడు వేసిన తర్వాత కొంచెం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. చాలామంది చాలా రకాలుగా చూపిస్తారు, యాజ్ it ఈజ్గా అసలు Nellore కారం అయితే ఇదేనండి. చూస్తున్నారు కదా, సింపుల్ అంటే సింపుల్ అన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా ఫ్రెండ్స్ ఫేవరెట్ అయిపోతుంది. కారం తినే వాళ్ళకి ఇది తప్పకుండా నచ్చుతుంది. చక్కగా గ్రైండ్ చేసేసుకున్నాను అంతే. చూసారు కదా, మన Nellore కారం సూపర్ అంటే సూపర్ కదా. దోశ వేసుకొని ఈ కారం వేసుకొని కొంచెం నెయ్యి తగిలిచ్చి కాల్చి రోస్ట్ చేసుకొని దోశ తింటుంటే సూపర్ అబ్బా. చూసారా, దోశ కూడా రెడీ. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు.